జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఆఫ్టర్నూన్ షార్ట్ అయితే పెట్టాను కదండి, ఇలా భోజనాలకు అయితే వెళ్తున్నాను. చుట్టాలది స్లాబ్ ఉందని జగనన్న కాలనీలో అండి. ఇక్కడ జగనన్న కాలనీకి అయితే వచ్చాను. మీరైతే చూడొచ్చండి ఈ కాలనీ. అన్ని జగనన్న కాలనీస్లో పనులు ఎలా జరుగుతున్నాయో నాకు తెలియదు, కానీ ఈ కాలనీలో మాత్రం పనులన్నీ చకచకా జరిగిపోతున్నాయండి. అసలు చూడండి, ప్రతి ఒక్కరు హౌసెస్ అయితే కట్టేశారు కూడా. ఒక్కొక్కళ్ళు వన్ స్టేర్ కట్టుకున్నారు, కొంతమంది డబుల్ స్టేర్ కూడా వేసుకున్నారండి. ఈ హౌసెస్ మాత్రం చాలా చక్కగా కట్టుకున్నారు. ఒక సెంటు స్థలంలో మాత్రం ఒక సెంటు స్థలంలో అందరూ చక్కగా హౌసెస్ అయితే బాగా కట్టుకున్నారండి. మొన్న నేను ఒక సెంటు స్థలంలో హౌస్ ఎలా కట్టుకోవచ్చు అని వీడియో పెట్టాను కదండి. ఆ వీడియో చూసి చాలామంది అది ఒక సెంటు కాదు, అది ఇంకా ఎక్కువే ఉండిద్ది, సెంటున్నర ఉండిద్ది, రెండు సెంట్లు ఉండిద్ది అని మెసేజ్ చేస్తున్నారు. అలాగే కొలతలు కూడా పెట్టండి అని కొంతమంది మెసేజ్ చేస్తున్నారండి. రూము ఏ రూము కానీ బెడ్రూమ్ కానీ అలాగే హాలు ఇవన్నీ కిచెను ఇవన్నీ కొలతలు ఎంతెంత తీసుకున్నారు, అలాగే మేస్త్రి నెంబర్ ఇవన్నీ అడుగుతున్నారు అందరూ. సో నేను ఆ రోజైతే ఈ ఇన్ఫర్మేషన్ ఏమీ కనుక్కోలేదండి. అందుకే ఈరోజు కనుక్కుందామని అయితే ఇక్కడికి వచ్చాను. భోజనాలు చేసేసి వాళ్ళనైతే కనుక్కుందామని వచ్చామండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, చిన్న చిన్న షాపులు కూడా పెట్టుకున్నారు. ఆల్మోస్ట్ హౌసెస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. నాకు తెలిసి టూ ఇయర్స్ నుంచి ఇక్కడ జనాలు కూడా ఉంటున్నారంట. ఒక ఫిఫ్టీ రూపీస్కే భోజనం అని భోజనం కూడా తయారు చేస్తున్నారు ఇక్కడ. చూడండి, హౌసెస్ అన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయినాయి. కొంతమంది కట్టుకొని ఉంటున్నారు, కొంతమంది ఏమో గోడలు ఎత్తు లెగిసినాయి, కొంతమంది కట్టేసి తాళాలు వేసి అలా ఉంచారు. అద్దెలకు కూడా ఇస్తున్నారండి చాలామంది. ఇక్కడ అద్దెలు వచ్చేసి చాలా తక్కువగా ఉన్నాయండి. అద్దెలు వచ్చేసి రెండు వేలు పదిహేను వందలకు కూడా ఉన్నాయి ఇక్కడ హౌసెస్ రెంట్కి. ఇదిగోండి, మొన్న నేను తీసిన ఒక సెంటు స్థలంలో హౌస్ అనేది ఇదేనండి నేను తీసింది. చూడండి, అక్క వాళ్ళు అయితే లేరు, తాళం వేసిందండి. నేనైతే వాళ్ళకి ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు వస్తున్నానని కూడా. రోడ్డు వైపు రోడ్డుకు పక్కనే ఉంటుందండి హౌస్ అయితే. ఇదిగోండి, ఇప్పుడు మేము భోజనాలకు వచ్చింది అయితే ఈ గొంతులో అండి ఇల్లు. వాళ్ళు స్లాబ్ అయితే వేసుకుంటున్నారండి, మాకు తెలిసిన వాళ్ళు చుట్టాలే. అందుకని మేము మమ్మల్ని ఇన్వైట్ చేశారు భోజనాలకి అందరినీ, అందుకని భోజనాలకి అయితే వచ్చామండి. ఇదిగోండి, వీళ్ళదేమో రెండు సెంట్లు అండి ఇల్లు. వీళ్ళు రెండు సెంట్ల స్థలంలో అయితే కట్టుకుంటున్నారు. ఈ ఈ హౌస్ కూడా మొత్తం కంప్లీట్ అయ్యాక పూర్తి వివరాలు అయితే నేను కంపల్సరీగా ఈ ఈ హౌస్ గురించి అయితే ఇస్తానండి. ఎందుకంటే వీళ్ళు మనకు బాగా తెలిసిన వాళ్ళు, అలా అన్నీ వాళ్ళకి లెక్కలు కూడా మేస్త్రి కూడా మనకు తెలిసిన వాళ్ళేనండి. కాబట్టి మనం పూర్తి వివరాలతో అయితే నేను కంపల్సరీగా చెప్తాను ఈ హౌస్ గురించి అయితే. ఆ హౌస్ అంటే అక్క వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చారండి. సో అక్క డీటెయిల్స్ అంతగా తెలియవని చెప్పారు. ఓకేనండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.